పైసలు
తీసుకో.
ఎంత?
మళ్ళీ ఎప్పటికప్పుడు చేయించాడు. ఇంకా తీసుకురావద్దా?
అదే మా కొడుకు మూడు తెమ్మన్నా, ముగ్గురు కావాలన్నాడు.
పోయేటప్పుడు తీసుకుందాం.
కావాలా నీకు? కావాలా? ఏడు మా కొడుకు కావాలి.
ఏమో అమ్మ, మాకైతే 20 లక్షలు వస్తాను. నిజమా? అవునా? లేదు. అవునా? ఎప్పటి వరకు కడితే? మనం 10 అని చెప్పద్దు. మనం ఇంకా దేశం ముదురు. 6, 6, 7 అని అంటే మన మనసులో 10 అని ఉండాలి. 8 వరకు అన్నా చెప్పాలి. అటు ఇటు లాగే వరకు వాళ్ళు 10 కన్నా పట్టుకుంటారు. కాబట్టి 5 లక్షల వరకు వడ్డీ వస్తుంది, వడ్డీ లేని రుణం వస్తుందమ్మా. నువ్వు ఒక్కదానికి
ఏజ్ చూస్తే అంతేనా కదా? అంటే మనకున్న ఏజ్, మన ఏజ్ రాగా ఆటోమేటిక్గా ముడతలు వచ్చేస్తాయి, ఎంట్రుకలు తెల్ల అయిపోతుంటాయి కదా. బాడీలో అంటే యంగ్, అంటే ఏమంటారు, వయసు కనిపిస్తుంటది, అన్నీ కనిపిస్తుంటాయా లేదా? అందుకోసమే కదా మనకేంది, మనిషికి ఇచ్చిన అవయవాలు దేవుడు ఇచ్చినాయి. ఒకటి చూపు ఇచ్చిండు, రెండోది చెవి ఇచ్చిండు, మూడోది నోరు ఇచ్చిండు కదా. అంటే నాలుక కూడా రుచి చూస్తుంది కదా, రుచి చూసాక చెప్తాం. మన రుచి అని లేదనుకో, ఏదైనా కొంచెం చెప్తామా? అంటే ఒక్కొక్కటి ఒక్కో దగ్గర వాడతాం, ఒక్కొక్క అవయవాన్ని ఒక్కొక్క దగ్గర వాడతాం కదా. కానీ నేర్చుకునే విధానంలో నోరును చదవడంలో వాడతాం, నోరుని చదవడంలో వాడతాం. ఓకేనా? తెలుసుకోవాలంటే కూడా నోరుని ఇతరులతో మాట్లాడుకునేటప్పుడు ఇతరుల ద్వారా సమాచారం తెలుసుకోవాలంటే అక్కడ వాడతాం కదా. చూపుని ఏదైనా చూసి నేర్చుకోవాలి, ఏదైనా చూసి నేర్చుకోవాలి, ఏదైనా విని నేర్చుకోవాలి దగ్గర చూపుని వాడతాం. అదేవిధంగా చదవడం కోసం కూడా చూపుని వాడతాం. కానీ దేవుడు మన మానవ జన్మలో చాలా ముఖ్యమైనవి ఈ మూడే మనని మంచి చేస్తాయి, చెడు చేస్తాయి. మంచి చూసినా మనకు కళ్ళతోటి అంతా మంచిగా జరుగుతుంది కదా. చెడు చూసినా మనకు పొద్దుగా లేచి నీకేమైతే పొద్దు నుంచి అమ్మ ఏమైపోతుందో, అమ్మ ఏమై ఆడిపోయినా సరే లోపల దడ ఉంటుంది. పొద్దుగా లేచి ఒక పిల్లి అడ్డం వచ్చిందా, పెద్దలు చెప్పారు కదా, పిల్లిని ముందుకెళ్ళి పోతే నీకు అవుతుందిరా, అదే ఫీలింగ్ గుర్తుకొస్తుంది. పొద్దున్న లేచి నా మీద పిల్లి పోయింది, నేను బయటకు పోతున్నా, నా మంచి జరుగుతుందో చెడు జరుగుతుందో అని వెళ్ళినామనుకో, చిన్న ఇట్లా గీరుకపోయి రక్తం వచ్చిన ఆ పిల్లిని చూసినా కాబట్టి ఈ రోజు రక్తం వచ్చింది. నువ్వు అదే ఫీలింగ్ లేకుండా, ఏ పిల్లి నన్నేం చేస్తుంది, అది దానికి ఆత్రం వచ్చిపోయింది, నాకేమైందని బయటకు వచ్చినావు అనుకో, అసలు నీకు ఏం జరగదు. నీకు జరిగే చెడు ఎక్కడ? నువ్వు ఆలోచించే విధానంలోనే నీకు చెడు స్టార్ట్ అవుతుంది. నువ్వు మంచి ఆలోచించుకొని వచ్చినావు అనుకో, అంతా మంచి జరుగుతుంది. నా విషయంలో ఏం తెలుసమ్మా, పొద్దున్న లేచి ఒక మంచి పాట వింటా.
ఎస్, ఈ పాట నన్ను ఎంకరేజ్మెంట్ చేస్తుంటుంది, అది వస్తుంటుంది నోట్లోకి వెళ్ళి పదం వాడుతూ ఉంటా. ఆ పాడుతుంటే నాకు కోపం వచ్చిన పదం వచ్చేసి నన్ను శాంతం చేస్తుంది. కదా. పొద్దున్న లేచి పూజ చేసినాం అనుకో, మంత్రం చదువుకున్నాం అనుకో, అందరూ ఓల మంత్రం వాళ్ళకి పూజ అనేది మీది మీకే, నాది నాకే, ఓల దానికే. దయచేసి మళ్ళీ ఒక మతం గురించి చెప్తలే కదా, ఎవరి పూజ వాళ్ళకే. మీరు ఏమంటారు ప్రేయర్ అంటారు, నమాజ్ అంటారు, మేము పూజ అంటాం అంతేమ్మా. మళ్ళీ సార్ హిందుత్వం చెప్తుంది అనుకోవద్దు, ఓకేనా? ప్రేయర్ అందరూ చేసుకుంటాం, ప్రార్థన చేసుకుంటాం, దాని యొక్క ఇంపాస్ వేరు, దాని యొక్క శక్తి వేరు. మన సంఘాల్లో కూడా మన ప్రేయర్ ఏంటి, మనం సమావేశం అనేది మన ప్రేయర్. సంఘ సమావేశం హాజరు కావడమే మనకు దేవాలయం. సంఘ సమావేశంలో మనం కూర్చున్నామంటే, సంఘంలో జరిగే అన్ని విషయాలు మనం నేర్చుకున్నామంటే అది పర్ఫెక్ట్గా మనకు ఉపయోగపడుతుంది. అక్కడ మనం ఏం చేయాలి, అక్కడ కూర్చున్నప్పుడు కూర్చొని పెట్టద్దు. ఆ అర్ధగంట కూర్చున్నప్పుడు మనం ఏం మాట్లాడాలా దాని మీదనే ఆలోచించాలా. ఇంట్లో ఏం కూర చేసినావు, మీ ఆయన వచ్చి తిన్నాడా, మీ ఆయన నిన్నేమంటుండా, అందరు వినాలి. మన తర్వాత చెప్పాలి. ఎప్పుడు నీ చెప్పమ్మా నీ చెప్పమ్మా అనాలి, కానీ మనది ముందు చెప్పుకోవద్దు కదా. ఫంక్షన్ ఎవరు ముందు వడ్డం చేస్తారమ్మా? ఫంక్షన్ ఎవరు వచ్చి ముందు తింటారు? మన ఇంట్లో అందరూ ముందు తినరు, బాగానే చేస్తారు కదా భోజనం.
అందరు కూర్చున్న తర్వాత
అంటే ఏం నేర్పింది మన సిస్టమ్ మనకి? ఫస్ట్ వడ్డించు, తర్వాత తిను, ఆ లాస్ట్కి ఏది మిగులుతుంది నీకు? అమృతం. లాస్ట్ మిగిలిందంతా కూడా అమృతం, ముందు అంతా కాదు. దాంట్లో చాలా అర్థాలు ఉన్నాయి దాంట్లో కదా. కాబట్టి ఎప్పుడు కూడా మనం పంచే వాళ్ళమే కావాలి, తీసుకునే వాళ్ళం కాదు. అందరం పంచే వాళ్ళమైనా అనుకో దేవుడు మనకి ఇస్తాడు. మనమందరం మంచి వాళ్ళమైతే ఆటోమేటిక్ కూడా మనకు దేవుడు ఇస్తాడే. వీడు ఒక్కడే చేసుకోడు, వీళ్ళు ఇతరులు కూడా పెట్టేవాళ్ళే, కాబట్టి వీళ్ళు కూడా నేను చూడాలి. కానీ ఇప్పుడు లోకం ఎట్లా నడుస్తుంది? ఎట్లా నడుస్తుంది? నాకేంటి, నేను ఆటో బిక్నూరుకి మళ్ళీ పెద్ద మళ్ళీ పోతున్నా, నాకేంటి, నా అనే పదమే డేంజర్ అవుతుంది. కాబట్టి ఆ స్వార్థం అన్న వదిలేసి ప్రభుత్వం మనం పెట్టే కార్యక్రమాల్ని సక్రమంగా వినియోగించుకొని ప్రతి కార్యక్రమాన్ని మనం సక్రమంగా చేసుకుంటే మనం పర్ఫెక్ట్గా మన మహిళా సంఘాలు బాగుపడతాయి, మన కుటుంబాలు బాగుపడతాయి, అన్నీ బాగుపడతాయి. ఇక్కడ తక్కువ వడ్డీతోటి పెట్టుబడి ఇచ్చేటటువంటి వ్యవస్థ, ఎక్కువ డబ్బులు ఇచ్చే వ్యవస్థ ఓన్లీ మహిళా సంఘాలలో ఉంది. మీ యొక్క కష్టాలు తెలుసుకొని మీకు ఎటువంటి షూరిటీ లేకుండా, ఓకేనా, మీ కష్టాలని మీ కష్టాన్ని ఎట్లా తీర్చాలనే ఆలోచన ఓన్లీ మహిళా సంఘంలోనే ఉంది, వేరే దాంట్లో లేదు. బ్యాంక్ ఉంది, బ్యాంక్ పోతాం, బ్యాంక్లో పొదుపు చేస్తాం, అవునా, బ్యాంకు సొంత అప్పు తెచ్చుకుంటాం. కానీ బ్యాంక్ నీ కొంచెం ఆలోచిస్తుందా? ఆలోచిస్తుందా? కట్టకపోతే ఏమవుతుంది? కానీ ఇక్కడ మన సంఘం ఆలోచిస్తుంది, వీళ్ళు ఎందుకు కట్టలేదు, నిజంగా ఆపద వచ్చిందా, ఆమె ఊర్లో లేదా, అసలు ఏందైంది, ప్రతి నెల కిస్తీ తీసుకొస్తుంది, నిజంగా నీకు ప్రాబ్లం ఉందనుకో సరే మనం వచ్చే నెల కట్టంటది. కావాలని కట్టకపోతే మాత్రం ఫోర్స్ చేస్తుంది.
కదా. బ్యాంకులు అట్లా ఉంటారా? ఉంటారా? ఉండరు. మళ్ళీ బ్యాంక్ అప్పు అంటే ఏం తనిఖీ చేసుకుంటుంది బ్యాంకు? నేను ఇప్పుడు ఉద్యోగస్తుని, నాకు లోన్ కావాలంటే ఏం చేయాలా? నా జీతం సర్టిఫికేట్ పెట్టాలి, నెలకి ఎంత వస్తుంది అనేది పెట్టి, అదే విధంగా నేను ఈ సార్ను ఇంకో సార్ను చూసుకొని వాళ్ళు జీతం వస్తుందా షూరిటీ తీసుకొని పెట్టాలి. నేను కట్టకపోతే ఇద్దరిది కట్ అవుతుంది. మరి మీకు 5 లక్షలు 6 లక్షలు ఇస్తున్నారు, ఎవరు సర్టిఫికేట్ పెట్టారు మీకు? పెట్టిరా? పోనీ మీ ఆదాయ సర్టిఫికేట్ ఏమైనా అడిగిర్రా? ఎక్కడన్నా పెట్టి అడిగిర్రా? వాళ్ళు మాకు ఎట్లా ఉంటారు కదా. ఈరోజు 20 లక్షలు తీసుకుంటారా? తీసుకుంటారా? 6 లక్షలు తీసుకుంటున్నారా? గ్రామ సంఘంతో తీసుకుంటున్నారా? 30 లక్షల రూపాయలు తిరుగుతున్నాయా ఇక్కడ మీ సంఘాలల్లా? ఎవరి దగ్గర ఉంది 30 లక్షలు? 10 మంది దగ్గర ఉన్నాయి. ఎవరి దగ్గర ఉన్నాయి 30 లక్షలు? 10 మంది దగ్గర. ఆనందం ఎందులో లేదు. మన దాంట్లో ఉన్న ఆనందం ఎందులో లేదు. నా అంటే ఆనందం పోతుంది, మా అంటే ఆనందం వస్తుంది. నా అంటే ఆనందం పోతుంది, మా అంటే ఆనందం వస్తుంది. మనకు మా కావాలా నా కావాలా రెండే నిర్ణయించుకోవాలి. ఓకేనా? మానా నానా? మానేనా? మా చేసుకుందాం మళ్ళా. ఓకే అమ్మా, thank you. ఈరోజు వరకు 127 మెంబర్స్కి మనం ట్రైనింగ్ ఇచ్చాము సార్. 30 మెంబర్స్ ఆబ్సెంట్. చెప్పినా కానీ వాళ్ళు రాలేదు, వివిధ కారణాల కొరకు. 30 మెంబర్స్ అక్కడ యూట్యూబ్ వచ్చింది సార్. ఈరోజు లాస్ట్ బ్యాచ్ సార్ ఇది. ఈ లాస్ట్ బ్యాచ్కి మీరు వినడానికి వచ్చి మాతో పార్టిసిపేట్ చేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు సార్. వాస్తవంగా ఏంటంటే సార్, అంటే నేను ఎందుకు పెట్టుకున్నా సార్ అంటే మీరు సడన్గా ఇచ్చారు మాకు అవకాశం. 9th రోజు చెప్పారు, 10th రోజు అయిపోవాలన్నారు. ఇక నాకు పిలిస్తే పలికే అంటే పిలిస్తే పలికే మండలం అంటే బిక్నూరే. చెప్పగానే పలుకుతారు అన్నమాట. ఎక్కడ మీరు అర్జెంట్గా చెప్పేస్తారు, పిలిస్తే పలుకుతారు. కాబట్టి రాగా ఇమీడియట్లీ కమ్యూనికేషన్. నాకు అసలు ఇవాళ నుంచి ట్రైనింగ్ పెట్టాలి కదా ఫోన్ చేసింది. అప్పుడే వీసీలోకి వెళ్ళి బయటకు వస్తున్నాం, ఆటోకి వస్తున్నాం బయటకి. అప్పుడే సంధ్యకి ఆమె ఒక సర్ప్రైజ్ అనుకుని అనేసిన నేను, ఎన్నిసార్లు ఫోన్ చేస్తావు అనేసిన. చేసాక మా అమ్మ మంచి ఆలోచన వచ్చేసి అప్పుడప్పుడే ఫిక్స్ చేసుకుని మీరు బిక్నూరుకి వచ్చేయడమో బయలుదేరిని వాళ్ళు వచ్చేసింది సార్. మీకు మళ్ళీ సాయంత్రం కూడా మాట్లాడాను. సెకండ్ టీం రాదంటే ఒకటే టీంకి నేను షెడ్యూల్ చేసుకున్నా సార్. మళ్ళీ ఆగస్టు ఎండింగ్లో కూడా కంప్లీట్ అయిపోతుంది సార్ జిల్లా మొత్తం యాజ్ పర్ ప్లాన్. అంటే కొన్ని హాలిడేస్ తీసేస్తాను సార్ నేను, ఎందుకంటే హాలిడేస్ ఒకవేళ సిబ్బంది లేకుండా వాళ్ళు చేయాలని కాస్త ఫీల్ అవుతున్నాను.
కర్ణాటక పోయినాడు వీళ్ళే అట్లా మీ సంఘ సభ్యులకు తెలుసు కదా, అరే ఏమైతే మనకు బాగుంటుంది భయ్, ఇవి మొత్తం మన అందరికీ మనకు ఒకతాటి పైకి వస్తుంది అనేది ఒక మీకు తెలిసి ఉంటుంది కదా, ముందే ఫిక్స్ అయిపోతారు కదా, అవునా కదా? సో అందుకని ఏంటంటే ఒకసారి మళ్ళీ మనం నెమరేసుకోవాలి. ఏంటంటే లీడర్షిప్ నాయకత్వం మీద కొత్తగా ఎలక్ట్ అయిన వాళ్ళకి ఈ శిక్షణ కార్యక్రమం ఎందుకు ఏర్పాటు చేసినామంటే మళ్ళీ మీకు కూడా తెలిసి ఉండాలి అని మన సిఆర్పిస్ ద్వారా మీకు శిక్షణ ఇచ్చినట్టయితే మీకు కూడా మళ్ళీ ఇంకా కొంచెం అవగాహన తెలియకనే కాదు, మీకు తెలుసు, ఇంకా మర్చిపోయిన ఏమైనా ఉంటే ఒకసారి మళ్ళీ మీకు మెమరీ వినిపించే విధంగా మళ్ళీ మీకు ఈ సెషన్స్ పెట్టి సిఆర్పిల ద్వారా చేస్తున్నాము. సో దయచేసి అందరూ కూడా శ్రద్ధగా విని ఎవరి విధులు వాళ్ళ బాధ్యతలు సక్రమంగా నిర్వర్తించి మనము సామాఖ్యను ముందు నడిపిస్తారని చెప్పేసి ఆశిస్తూ సెలవు తీసుకుంటాం.
ఇంకా గొప్పగా ట్రైనింగ్ ఎలా ఇవ్వచ్చు, కంటెంట్ అనేది ఎలా మనం వాళ్ళకు వివరంగా చెప్పాలి, చెప్పేటటువంటి పద్ధతుల గురించి వాళ్ళకు కూడా ఇంకా నేర్పించాల్సినటువంటి అవసరం ఉంది. వాళ్ళకు కూడా నేర్పిస్తాం, వాళ్ళ ద్వారా మీకు నేర్పిస్తాం. సో ఇంకా కొత్తగా చెప్పాల్సింది ఏం లేదు. మీ ట్రైనింగ్ కూడా ఎండింగ్కి వచ్చినట్టు అనిపిస్తుంది చూస్తుంటే. సో మీకు అందరికీ ట్రైనింగ్కు వచ్చి ఓపికగా కూర్చొని వింటున్నందుకు మీకు అందరికీ ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నాను. Thank you.